దేశ భవిష్యత్తును మార్చే గ్రామ పంచాయతీ ఎన్నికల నగర మ్రోగింది. గొల్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన టెంకంపేట ఎల్లమ్మ రాములు తల్లిగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా అన్ని విధాలుగా కుటుంబానికి బాసటగా నిలిచే మహిళలే ప్రజలకు అండగా నిలిచేందుకు వచ్చిన శుభ తరుణం. ఇల్లును చక్కపెట్టినట్టే గ్రామాన్ని చక్కదిద్దేందుకు వేసిన తొలి అడుగు. ఈ ప్రాంత కోడలిగా అడుగుపెట్టిన నాటి నుండే సాధక బాధకలు చూసిన మీలో ఒకరిగా మెదిలిన మన కష్టాలు సుఖాలు, మంచి చెడులు, ఇక్కట్లు ఇబ్బందులు, ఆపద సంపద అన్నీ తెలిసిన దానిగా మీలో ఒకరినై మీకు అండగా ఉండాలని సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. మీ బిడ్డగా ఆదరించండి, మీ కోడలిగా ఆశీర్వదించండి, మీ తల్లిగా అవకాశం ఇవ్వండి. గ్రామ అభివృద్ధిని చేసి చూపిస్తా, మీ కష్ట సుఖాల్లో తోడుగా నిలుస్తా. అభివృద్ధి చెందిన గ్రామమైనా ఇంకా కొంత మిగిలే ఉంది. విలువైన సమాచారం మీ అందరికీ తెలియచేసేందుకు రెండు గ్రామాలకు మైకులను అందచేస్తా. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు కూర్చునేందుకు బెంచీలను సమకూరుస్తా. గ్రామాల్లో రక్షణ కోసం, నిరంతర పర్యవేక్షణ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలకు కారణమయ్యే దోమల నివారణకు ఫాగ్ మిషన్ను అందిస్తా. చిన్నారుల మానసిక ఉల్లాసానికి సహకరించే ఇండోర్ గేమ్స్ను అందచేస్తా. నీటి కాలుష్యం నుండి చిన్నారులను రక్షించేందుకు, సురక్షిత నీరు అందించేందుకు అంగన్వాడీలో మరియు పాఠశాలల్లో వాటర్ ప్యూరిఫైర్ను ఏర్పాటు చేస్తా. సమస్య చిన్నదైనా పెద్దదైనా, అభివృద్ధి పనులకైనా ప్రజల అభిప్రాయ సేకరణ కోసం గ్రామ కమిటీ ఏర్పాటు చేస్తా. గ్రామ కమిటీ సలహా సూచనలతో గ్రామ పంచాయతీని నియోజకవర్గంలోనే మేటిగా నిలుపుతా. ప్రభుత్వ పథకాలను మీ ముంగిట పెడతా. గ్రామ అభివృద్ధి నా ధ్యేయం. రాజకీయ అనుభవం ఉన్న మాజీ సర్పంచ్ రాములు సారథ్యంలో గ్రామ కమిటీ సహకారంతో అందరం కలిసి అడుగేద్దాం. గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం. అభివృద్ధి పదంలో అడుగేద్దాం. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. టెంకంపేట ఎల్లమ్మ రాములును గెలిపిద్దాం.